Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. 39వ కీర్తన 12వ వచనాన్ని నేను చదువుతాను. మీరు కొంచెం ఆలకించగలరని ప్రేమతో సవినయంగా తెలియజేస్తున్నాను. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లను చూచి మౌనంగా ఉండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరుల వలెను నేను పరవాసునై ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు చెప్పబడినటువంటి చదవబడినటువంటి ఈ వాక్యంలో ప్రధాన గాయకుడైనటువంటి దావీదు ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి మాటని తెలియజేస్తున్నాడు. ఈ మాటలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. అంటే దీని యొక్క అర్థం ఏమిటంటే, నా కన్నీళ్లు చూసినప్పుడు నువ్వు మౌనంగా ఉండక నాకు ప్రతిఫలం దయచేయ్యా, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన అంగీకరించు అనేటువంటి విషయాన్ని ఇక్కడ దావీదు భక్తుడు కోరుకుంటున్నాడు. అంటే దేవుని పిల్లలారా, ఈ రోజున మన జీవితాల్లో ఏదైనా వేదన, శోధన, బాధ కలిగినప్పుడు మనకు తెలియకుండా మన కన్నుల వెంట కన్నీళ్లు కారటం అనేది సహజంగా కలిగేటువంటి ఒక సున్నితమైన అంశం. అయితే ఆ కన్నీళ్లను మనం అన్నపానాలుగా భుజిస్తున్నటువంటి ఈ దినాలలో మన వ్యక్తిగత జీవితాలలో దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ఆరోగ్యం, దేవుని యొక్క కృపణకు మనం పొందుకునేటువంటి వారముగా మనం నిలబడాలంటే, కన్నీళ్లు మనకు అన్నపానాలుగా వస్తున్నప్పుడు, మనం కన్నీళ్ళ మధ్యలో బ్రతుకుతున్నప్పుడు మన కన్నీళ్లను చూసి మనకు జవాబు ఇవ్వగలిగినటువంటి దేవాతి దేవునికి మనం మొరపెట్టుకొనగలిగినట్లయితే ఆయన మన ప్రార్థన అంగీకరించి మన ప్రార్థనకు జవాబు అనుగ్రహించగలడు అనేటువంటి ఒక నమ్మకమైనటువంటి మాట నేను ఈ విషయాన్ని బట్టి మీకు ధైర్యంగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తుల జీవితాల్ని నేను మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. వారు చేసినటువంటి ప్రార్థనను బట్టి దేవుడు వారి యొక్క జీవితాలలో బలమైనటువంటి కార్యాలు దేవుడు వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి కార్యాలు దేవుడు జరిగించాడు. వారిలో మొదటి వారు ఎవరంటే హాగరు. ఈ హాగరు తన యజమానుల ద్వారా ఒక గర్భఫలం పొందుకుంది. గర్భఫలం పొందుకున్న తర్వాత తన యజమానుల దృష్టికి, తన యజమానురాల దృష్టికి కూడా ఒక దాసురాల్లాగా, ఒక పనివంతురాలు వలె వెట్టి చాకరీ చేస్తూ పొందుకున్నటువంటి గర్భఫలాన్ని బట్టి సరైనటువంటి నెమ్మది లేక కుమారుని కన్న తర్వాత తన యొక్క యజమానుని ద్వారా, తన యొక్క యజమానురాల ద్వారా బయటకు నెట్టివేయబడి ఒక దుర్భేద్యమైనటువంటి పరిస్థితుల్లోనికి హాగరు వెళ్ళిపోవటం అనేది మనం ఆదికాండంలో మనం గమనిస్తున్నాం. ఆ హాగరుతో పాటు హాగరుకు పుట్టినటువంటి కుమారుడు కూడా మరి గృహములో నుంచి బయటకు త్రోసివేయబడటం మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఆధారం లేదు, భర్త సహాయం లేదు, ఏదైనా పని చేసుకుందామంటే చిన్న పిల్లోడు, నెలల పిల్లోడు, వాని యొక్క ఆలనా పాలన చూసుకోవాలి. వాని యొక్క ఆలనా పాలన చూసుకోవడానికి ఖర్చులకి సరైనటువంటి ఆదాయం లేదు, ఏ పని కూడా చేయలేనటువంటి పరిస్థితి. మనకు అందరికీ విషయం తెలుసు కదా. కన్న తర్వాత కనీసం సుమారు ఒక 5-6 నెలల వరకు ఏ పని కూడా సరిగా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో స్త్రీలు సహజంగా నిలబడి ఉంటారు. అటువంటి దుర్భేద్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ హాగరు నిలబడి ఆ పిల్లవాడు, హాగరుకు పుట్టినటువంటి పిల్లవాడు, తన పేరు ఇష్మాయేలు, మరి ఆకలికి అల్లాడుతూ ఉంటే ఈ తల్లి యొక్క పాలు సరిపోక, ఆ తల్లికి పాలు సరిగా రాక ఆ పిల్లవాడు ఆకలి తలమటిస్తూ ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, హాగరు ఒక అరణ్యానికి వెళ్ళి ఆ పిల్లవాడిని అలా దూరాన పడేసి తను దూరంగా వెళ్ళి వెక్కి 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 ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. మరొక ప్రక్క ఇష్మాయేలు మొరపెడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, కన్నీళ్లు కారుస్తున్నాడు. చిన్న పిల్లవాడే కన్నీళ్లు కార్చి, కన్నీళ్లు కార్చి, కన్నీళ్లు కార్చి ఆకలికి తట్టుకోలేక, ఆకలికి తట్టుకోలేక దేవునికి మొరపెడుతున్నట్లుగా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, చిన్న బిడ్డలను ఆటంకపరచనీయకుడి, వారు నా పిల్లలు అయి ఉన్నారనేటువంటి విషయం యేసు ప్రభు వారు తెలియజేస్తున్నట్లుగా ఈ హాగరు తన కనిటువంటి కుమారుని దూరంగా పడేసి వెళ్ళి, హాగరు ఇక వాని చావు నేను చూడలేనని చెప్పేసి కళ్ళు మూసుకొని హాగరు పిల్లవాడిని వెనక తట్టు పడేసి దూరంగా నిలబడి ఇక వాని చావు నేను చూడలేనని ఒక మనోవేదనతో రగిలిపోతోంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుడైనటువంటి మన దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? చిన్నవాని ప్రార్థన విన్నాడట. ఎవరు ప్రార్థన విన్నాడు? ఇష్మాయేలు మొరను విన్నాడట. బైబిల్ గ్రంథంలో రాయబడింది, ఆదికాండం 21వ అధ్యాయంలో ఆ మాటను మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. నేను చదువుతాను, మీరు ఒకసారి వినండి. ఆదికాండం 21వ అధ్యాయం, 21వ అధ్యాయం 15వ వచనం నుండి, 15వ వచనం నుండి నేను చదువుతాను, బాగా వినండి. ఆ తిత్తి నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద కింద చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని వింటివేత దూరమున వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినినప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరు అని పిలిచి, నీకేమి వచ్చినది, భయపడకుము, ఈ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవానిని లేవనెత్తి నీ చేత పట్టుకొని పోము, వారిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. విన్నారా ప్రియులారా? ఇక్కడ ఇష్మాయేలు ఏడుస్తున్నాడు. నీళ్లు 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 నీళ్లు, ఆకలి ఆకలి అని ఏడుస్తున్నాడు. తను వెంట తెచ్చుకున్నటువంటి నీళ్ల తిత్తి అయిపోయింది. అబ్రహాము దూరంగా పడేశాడు. యజమానురాలు దూరంగా పారదోలింది. దిక్కులేనటువంటి పరిస్థితుల్లో ఒక అనాథలాగా ఈ హాగరు ఉన్నటువంటి పరిస్థితుల్లో హాగరు మనని వినటువంటి దేవుడు, ఇష్మాయేలు మనని వినటువంటి దేవుడు అంటున్నాడు, హాగరు నువ్వు భయపడకు, దేవుడు ఆ చిన్నవాని మొరను విని ఉన్నాడు.
అతనిని గొప్ప జనముగా దేవుడు చేస్తున్నాడు అని చెప్తూ అతడు తన సహోదరుల ఎదుట నిలబడతాడు, తన సహోదరుల ఎదుట జీవిస్తాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఆలోచన చేయాలి. దినాన్ని మనకెవరు లేకపోవచ్చు, నాన్నవారు లేకపోవచ్చు, పలకరించేవారు లేకపోవచ్చు, ఒకవేళ కట్టుకున్నవాడే తోసివేసి ఉండొచ్చు, ఇరుగు పొరుగునటువంటి వాళ్ళు సొంత రక్త సంబంధికులే వెలివేసి ఉండొచ్చు. ఈ రోజున ఏ పరిస్థితుల్లో నీవు ఒక అనాథలాగా బ్రతుకుతున్నావో, ఒకవేళ కన్న తల్లే నిన్ను వదిలిపెట్టి దూరంగా పారిపోయి ఉండొచ్చు, నిన్ను ఒక అనాథలాగా వదిలిపెట్టి ఉండొచ్చు. అది ఏ పరిస్థితులైనా కూడా దేవుని వాక్యం నీతో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నీ మొరను విన్నాడు, నీ కన్నీళ్లను చూశాడు. నీ కన్నీళ్లు చూడటమే కాదు, నీ జీవిత దినములను పొడిగించి నిన్ను ఒక గొప్ప జనముగా చేసి అనేక జనములకు తండ్రిగా నిన్ను నియమించడానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇష్మాయేలు ద్వారా ఒక గొప్ప వంశము బైబిల్ గ్రంథంలో వృద్ధి అవుతూ వచ్చింది. ఆ వంశమే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజల ఎదుట ఒక బలమైనటువంటి జనాంగముగా సిరియా, ఇరాన్, ఇరాక్ ఈ ప్రదేశాలన్నింటిలో కూడా విస్తరించిపోయి ఉన్నారు. ఎందుకు సెలవిస్తున్నాడు ఈ మాట అంటే, ఇష్మాయేలు చేసినటువంటి ప్రార్థన, హాగరు చేసినటువంటి ప్రార్థన, కన్నీళ్లతో వారు చేసినటువంటి ప్రార్థన దేవుడు అంగీకరించి వారి జీవితాల్లో ఒక గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏదైనా శోధనలు ఉంటే, ఏదైనా కష్టాలుంటే కృంగిపోకు, కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయి. నాకెవరు లేరని బాధపడకు, కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన అంగీకరించి నీ కన్నీళ్లను నేను చూస్తున్నాను, నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నానని ఒక గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేయటానికి ఆయన శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నాడు అనేటువంటి విషయం వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, మరొక వ్యక్తిని కూడా నేను జ్ఞాపకం చేస్తాను. ఏమిటంటే హిజ్కియా రాజు అందరికీ పరిచయమే. హిజ్కియా రాజు అందరికీ పరిచయమే. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియాకి మరణకరమైనటువంటి వ్యాధి కలిగిందట. మరణకరమైన వ్యాధి కలిగిందట. రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం మనం చదివినట్లయితే, హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా అతడు నీవు మరణమైపోతున్నావు అని యెషయా ప్రవక్త ద్వారా హెచ్చరించబడినప్పుడు దేవుని మందిరంలోకి వెళ్ళి ఒకే ఒక చిన్న ప్రార్థన చేస్తున్నాడు. నేను యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకున్నానో కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని కన్నీళ్లు కార్చి హిజ్కియా ప్రార్థన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా చేసినటువంటి ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ఆలకించి నీ కన్నీళ్లు నేను చూశాను. ఆ మాట నేను చదువుతాను, మీరు వినండి. 2వ వచనం నుండి, రెండో రాజుల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం నుండి చదివితే మీకు బాగా అర్థమవుతుంది. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడైన ప్రవక్త అయిన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమైపుచున్నావు గనుక, బ్రతకవు గనుక నీవు నీ కుటుంబీకులను మరణ శాసనము తెలియజేయమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యంతో నీ సన్నిధి నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయంలో మనం చూసినట్లయితే హిజ్కియా చేసినండి ఆ ప్రార్థన కన్నీళ్లతో, అయ్యా నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకున్నాను ఒక్కసారి కృపతో జ్ఞాపకం చేసుకో. నీ సన్నిధిలో నేను సమస్తమును కూడా నీ చిత్తానుసారంగా అనుకూలంగా నేను ఎట్లా జరిగించానో ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని హిజ్కియా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేశాడు. ఆ కన్నీళ్లతో కూడిన ప్రార్థన దేవుడు అంగీకరించి, ఏ ప్రవక్త అయితే నువ్వు చనిపోబోతున్నావు అని వచ్చి తనకు చెప్పాడో అదే ప్రవక్త ద్వారా తిరిగి దేవుడు మరలా మరణ శాసనాన్ని రద్దు చేసి ఆశీర్వాదాన్ని ఆరోగ్యాన్ని కలుగ చేస్తున్నాను అని అదే యెషయా ప్రవక్త ద్వారా తిరిగి మరల లేఖన భాగాన్ని పంపిస్తున్నాడు. ఆ కింద మనం చదువుకుంటూ వస్తే యెషయా ప్రవక్త ఇంకా ఆ హిజ్కియా గడప దాటక మునిపే మరలా యెషయా ప్రవక్తకు దేవుని వాక్కు ప్రత్యక్షమై, నీవు హిజ్కియా వద్దకు వెళ్ళి నీకు 15 సంవత్సరాల ఆయుష్ పొడిగిస్తున్నాను అనేటువంటి విషయాన్ని నువ్వు తెలియజెప్పమని దేవుడు తన ప్రవక్తను పంపించి హిజ్కియాకు ఆయుష్ను పొడిగించాడు. నీకు స్వస్థత కలుగుతుంది, నీకు ఆయుష్ కలగబోతుంది అని చెప్పేసి ఒక సత్యాన్ని దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పంపించున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క ప్రార్థన దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించే దేవుడు అన్నాడు. అందుకనే 5వ వచనం చూసినట్లయితే, నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు దేవుని మందిరానికి పోవద్దు అని చెప్పెను, ఇంకా 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీకు స్వస్థతనిస్తున్నాను, నీ కన్నీళ్లను చూసి నీకు ఇంకా 15 సంవత్సరాల ఆయుష్ నేను నీకు ఇస్తున్నానని హిజ్కియా ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రార్థనే కాదు, కొత్త నిబంధన గ్రంథంలో లాజరు సమాధి దగ్గర, లాజరు యొక్క దేహం దగ్గర మార్తా మరియలు కన్నీళ్లు విడుస్తుంటే ఆ కన్నీళ్లు చూసినట్టు దేవాతి దేవుడు లాజర్ని సమాధిలో నుంచి బయటికి నడిపించినటువంటి గొప్ప దేవాతి దేవుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు.
ఈ రోజున మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కన్నీళ్లతో చేసిన మన ప్రార్థన దేవుడు అంగీకరించి మన జీవితంలో గొప్ప ఆశీర్వాదానికి కారకుడుగా నిలబడుతున్నాడు అనేది వాస్తవం. మన ప్రార్థన దేవుడు అంగీకరించి మన కన్నీళ్లను చూసి మన కన్నీళ్ళకు తగినటువంటి ప్రతిఫలాన్ని, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని మనకు అనుగ్రహించి మన జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టగలుగుటకు శక్తి కలిగినటువంటి వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, నీవు ఒకవేళ నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నీ పరిస్థితిని దేవుడు గుర్తించి నీవు చేస్తున్న, నువ్వు పడుతున్న ప్రయాస వ్యర్థంగా పోకుండా నీ కన్నీళ్ళకు తగినటువంటి ప్రయాస దేవుడు నీకు అనుగ్రహించి నీ జీవితాన్ని ఒక ఆశీర్వాదకరమైన స్థితిలో నిలబెట్టడానికి శక్తి కలిగినటువంటి వాడు అయినాడు. కాబట్టి నీవు కన్నీళ్లతో ప్రార్థన చేస్తే నీ మొరను విని నిన్ను ఆదుకొని నీ కన్నీళ్ళతో ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహించి, ఒకవేళ ఆరోగ్యం లేకపోతే ఆరోగ్యాన్ని ఇచ్చి, నీకు ఏ అవసరం లేకపోతే అవసరాన్ని దేవుడు నీకు సమకూర్చి సమస్త విషయాలు దేవుని కృప నీకు తోడై ఉంచి నడిపిస్తాడు. కాబట్టి దేవుని కృపకు నీవు పాత్రుడుగా పాత్రురాలుగా ఉండినట్లుగా కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయి. దేవుని జీవితంలో ఎటువంటి కార్యాన్నైనా చేయుటకు శక్తి కలిగినటువంటి వాడని నేను దీనిని బట్టి మీకు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కన్నీళ్లతో కూడిన ప్రార్థనే మన జీవితాన్ని నిలబెడుతుంది. ఆ కన్నీళ్లతో కూడిన ప్రార్థనే మన జీవితానికి ఆయుష్నిస్తుంది. ఆ కన్నీళ్లతో కూడిన ప్రార్థనే మన బ్రతుకుల్లో ఒక గొప్ప దీవెన కలగజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేస్తున్నామంటే తూతు మంత్రంగా ప్రార్థన చేయడం కాదు, కానీ కన్నీళ్లతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు మన జీవితంలో ఆలకించి అంగీకరించి గొప్ప కార్యం చేయటకు శక్తి కలిగినటువంటి వాడైనాడు. ఆ కృప, ఆ భాగ్యము దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించి నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, నేను నీకు మొరపెడుతున్నాను, నేను కన్నీళ్లు కార్చి ప్రార్థిస్తున్నాను, నా ప్రార్థన నీవు అంగీకరిస్తున్నావని దావీదు భక్తుడు తండ్రి మరి కోరుకున్న రీతిగా కన్నీళ్లతో కూడిన ప్రార్థన మీరు అంగీకరించినట్టు గొప్ప దేవుడు అయినా అని మీరు మాకు తెలియజేశారు. తండ్రి, హాగరు ప్రార్థన విన్నావు, ఇష్మాయేలు మొరను విన్నావు, వారి జీవితంలో గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి కార్యం చేసి అయ్యా ఆ బిడ్డను బ్రతికించి గొప్ప జనముగా చేసి నీ కృపలో ప్రభా నీ కుమారు మీరు నడిపించారు. అలాగే తండ్రి, మరణకరమైన వ్యాధులు బాధపడుతున్నటువంటి హిజ్కియా జీవితాన్ని కూడా మీరు బాగు చేసి హిజ్కియాకు 15 సంవత్సరాల ఆయుష్ను అనుగ్రహించి కన్నీళ్లతో ప్రార్థించినప్పుడు గొప్ప కార్యం మీరు చేసిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. చనిపోయిన లాజరు దగ్గర ఏడుస్తున్నటువంటి ఆయన మార్త మరియల కన్నీళ్లు చూసి తండ్రి మరి మీ యొక్క ఘనమైనటువంటి హస్తం చాపి చనిపోయిన లాజరును కూడా బ్రతికించిన మహనీయుడు నువ్వు. ఆయన ఈ రోజున మా జీవితాల్లో మేము చేసినటువంటి మా కన్నీళ్లతో కూడిన ప్రార్థన మా జీవితాలకు ఆశీర్వాదం, ఆరోగ్యం, వ్యాధి నుంచి స్వస్థత, అనేక జన్మలకు ఆశీర్వాదకరంగా మాలో ఉన్నటువంటి మరణాన్ని నిరర్థకం చేసి జీవాన్ని ప్రత్యక్షపరిచినటువంటి నీ కార్యాలు మా ఎడల జరిగించి మీ దీవెనలతో మమ్మల్ని అభిషేకించి బలపరచమని మహిమ, ఘనత, ప్రభావం మీరు పొందుకొనుమని మీ ఘనమైన కృపగల హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ, అయ్యా, ఈ ఉన్నటువంటి వర్తమానం మా జీవితాల్లో క్రియాఫలం చేయుటకు సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ లేఖన భాగాన్ని మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ఈ పరిచర్యను ప్రోత్సహించగలరని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మరి మాకు తెలియజేయండి. మరి మీ కొరకు మేము ఖచ్చితంగా ప్రార్థన చేస్తామన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుందాం.